జై శ్రీరామ్. ayodhyaకి కాశీ నుండి వెళ్తున్నాము. 75 కిలోమీటర్ల నుంచి ఫుల్ ట్రాఫిక్ ఉంది. సో మేమున్న లొకేషన్ నుంచి ayodhya 73 కిలోమీటర్లు. సో అక్కడ చూడండి లక్నో వెళ్ళే రూట్. సో చూడండి బస్సెస్ ఆల్రెడీ ఇటు కూడా ఇంకా 3 కిలోమీటర్ల దూరం నుంచి ఫుల్ ట్రాఫిక్ ఉంది. సో అసలు మేము ayodhyaకి అసలు చేరుకుంటామా లేదా మాకే అర్థమైతలేదు. సో మేము మొన్న కూడా అనుభవించినాం. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళకి వెళ్తుండగా ప్రయాగ్రాజ్లో అయితే సుమారు 70 కిలోమీటర్ల నుంచి ఫుల్ ట్రాఫిక్ ఉండే. మేము నైటు 12 గంటలకి బయలుదేరితే నెక్స్ట్ డే 6 గంటలకి, సాయంత్రం 6 గంటలకి చేరుకున్నామంటే 18 గంటలు పట్టింది 70 కిలోమీటర్లు ట్రాఫిక్ దాటాలంటే. ఇప్పుడేమో 73 కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. అసలు మేము ayodhyaకి వెళ్ళగలుగుతామా లేదా మాకే అర్థమైతలేదు. సో ఆ దేవుడి దయ వల్ల వీలైతే వెళ్తాము, లేకపోతే రిటర్న్ అయ్యే అవకాశం కూడా ఉంది. సో ఇక ఎట్లయితే అట్లా చూడాలని మాకు ఉంది, అంత దూరం నుంచి వచ్చినాం. సో ఇక దేవుడే మమ్మల్ని చూసుకోవాలి ట్రాఫిక్ తగ్గేటట్టు. జై శ్రీరామ్. Hi hi Medaram. So చూడండి ఫుల్ ట్రాఫిక్ ఉంది, 73 కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. అక్కడ చూడండి లక్నో రోడ్ చూడండి. సో నిమిషానికి కొంచెం దూరంలో జరుగుతాయి వెహికల్స్. మొన్న కూడా మహాకుంభమేళలో ఇట్లనే ట్రాఫిక్ ఉండే. లక్నో రోడ్ ఇటు వెళ్తేమో హనుమాన్గంజ్. చూడండి బోర్డు, విపరీతమైన ట్రాఫిక్. సో 75 కిలోమీటర్ల నుంచి ట్రాఫిక్ ఉంది అంటే అర్థం చేసుకోండి. మేము 3 కిలోమీటర్ల ఇటు యువతలు ఉన్నాము. సో ఇట్లుంది పాపం చూడండి, చాలా దూరం నుంచి వస్తున్నారు. కాశీకి వచ్చిన ప్రతి ఒక్కరు ayodhyaని కూడా చూడాలనుకుంటారు, కానీ ఇక్కడికి వస్తే ఫుల్ ట్రాఫిక్స్ ఉంటాయి. సో ఈ రోడే ఇట్లా ప్యాక్ అయింది, ఇంకా నెక్స్ట్ రోడ్స్ కూడా ఉంటాయి కదా. చూడండి ఇట్లుంది సిచ్యువేషన్. మా వెహికల్స్ చూడండి ఇక్కడ ఉన్నాయి.
జై శ్రీరామ్. ఇగో కరీంనగర్ నుంచి బస్సు. అన్నా చెప్పండి, ఇప్పుడు ఏమైనా చెప్పండి, ఎట్లా మరి ఎట్లా?
80 కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ ఉంది. ఈ రోజు కావచ్చు, రేపు కావచ్చు ayodhya చేరుకోవడం.
అదే 73 కిలోమీటర్ల నుంచి
ఈరోజు అయితే గ్యారంటీ కనబడతలేదు.
ఇప్పుడు మనం ఉన్నది 73 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం.
అప్పటికి వెళ్ళి 2 గంటల నుండి 7 కిలోమీటర్లు ప్రయాణం చేసినాం.
మళ్ళీ అటు నడుచుడు కూడా ఉంటుందా? పక్కది తప్పదు.
40.
అమ్మ తోడు, చూడాలని మాకు ఉంది, కానీ ఏం చేయాలి, ట్రాఫిక్ చూస్తే ఏమో విపరీతంగా ఉంది. ఇక చూస్తాం కొద్దిసేపు, వీలైతే రిటర్న్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. బ్రష్ చేస్తున్నారు ఇప్పుడు. ఇక వంట.
చేసుకుంటాను ట్రాఫిక్ లాగా.
సో చూడండి, ఇది కరీంనగర్ నుంచి వచ్చిన వెహికల్. అంటే నేను ఇక్కడనే కూర్చుంటా, ఇదే నా సీటు, లాస్ట్ సీటు లోపల ఉన్నారు. సో ఈ బస్ కూడా మనదే, ఇది ఇక మన మంచిర్యాల లోకల్ బస్ అన్నట్టు. ఇక్కడ కరీంనగర్ అండ్ టు దూరం నుంచి ఉన్నారు, సూర్యాపేట డిస్టిక్ నుంచి కూడా. ఒకసారి అందరినీ చూపిస్తా. జై శ్రీరామ్. మరి ఎట్లా ట్రాఫిక్ ఇట్లుంది, చూడాలని చాలా ఆతృతగా వచ్చినాం మేము కాశీ నుండి. కానీ ఇక్కడ చూస్తే ట్రాఫిక్ ఏమో విపరీతంగా ఉంది.
ట్రాఫిక్ వండుకొని తినుడు అవుతుంది.
<laughs> ఈ ట్రాఫిక్లో వండుకొని తినుడు అవుతుంది. తీసినారు ఇక గ్యాసు.
కాశీరా?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వీడియో ఆల్రెడీ చెప్పిన వీడియోలో ఇట్లుంది ట్రాఫిక్ అని.
ఓకే.
మరి ఎట్లానే గోసా, మొన్ననే 70 నుంచి ట్రాఫిక్ ఉంటే 18 గంటలు పట్టింది.
ఆ,
ఇప్పుడు చూస్తే 73
ఆ. పడుతుంది ఇక కొంచెం వెయిట్ చేయాల్సిందే, తప్పదు కదా.
మరి ఎట్లా ట్రాఫిక్ ఉన్న వెల్లుడేనా?
వెళ్ళడమే, వెళ్ళి చూపించుకొని రావడం.
వెళ్దాం. అదే అదే, అంత దూరం నుంచి వచ్చి మళ్ళా రిటర్న్ అయితే వేస్ట్.
ఆ, ఆ. ఖచ్చితంగా అందరికి మనం చెప్పిన ప్లేస్లలో అన్ని చూపించుకొని రావడమే.
ముందే అదే అదే.
హలో చెప్పురా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ట్రాఫిక్ ఇట్లుంది,
ట్రాఫిక్ ఘోరంగా ఉంది.
73 కిలోమీటర్ల నుంచి ఉంది ఇప్పుడు మనం ఉన్నది 73.
మరి ayodhya దర్శనం ఎట్లయితుందో,
అదే చూద్దాం ఎట్లయితే అట్లే ఇక
ఎట్లయినా కానీ ఖచ్చితంగా చూడాలి.
చూడాలి. మొన్న 70 నుంచి ఉన్నప్పుడు కూడా వెళ్ళిందాం, 70 కిలోమీటర్ల నుంచి ట్రాఫిక్ ఉన్నప్పుడు కూడా.
అవు అవు.
మరి
ఇప్పుడు కాశీలు ఉన్నట్టే మళ్ళీ ayodhyaలో ఉంటుందో ఏమో.
జనమా ఉంటారు పక్క,
ఏమైనా సెట్ చేసుకుంటారు.
కానీ అక్కడ ట్రాఫిక్ అంత లేకుండే కాశీలో.
కాశీలో లేదు, ఇక్కడ ఉంది.
ఇక ఈ వెహికల్ వాళ్ళు అయితే చూద్దాం అంటున్నారు. ఇక ఇది అది ఒకటే, ఇక చూస్తాం ఇక ఎట్లయితే అట్లా.
ये तो घर
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏ ఘోరంగా ఉందన్నట్టు అది చాలా పోతుంది.
ఒకవేళ ఉంటారు వీళ్ళు. పోయి ఎవరికైనా ఒక ఫోటో అంటే
పుణ్యక్షేత్రం చాలా పెద్ద పుణ్య. వేరే దేశస్తులు ఎంతమంది వచ్చి చూసినాం. 20, 50 మంది ఉన్నారు.
అందరు ఉన్నప్పుడు తీయాలి తమ్ముడు, అందరు వెళ్ళిపోయారు కదా.
కిందకి పోయినారు కదా, తీస్తా అప్పుడు కూడా తీస్తా.
అదే మళ్ళా అప్పుడు తీయు, అందరు ఫుల్గా ఉన్నప్పుడు.
అదే అదే అప్పుడు కూడా తీస్తుంది. స్టార్టింగ్ నుంచి తీస్తున్నాం కదా, మొత్తం బస్సెస్ అన్ని చూపించిన. బతా కిసి
అమ్మా.
ఇన్నంత పరిస్థితి. ఈ ట్రాఫిక్ లో మనోడైతే గంజులు కడుగుతాండు, ఇక వంట చెయ్యాలి. చూడండి, 75 కిలోమీటర్ల నుంచి విపరీతమైన ట్రాఫిక్ ఉంది. ఈ వంట వండి తిన్నాక మేము వెళ్ళడానికి ట్రై చేస్తాం. ఖచ్చితంగా చూడాలని మాకు ఉంది. సో ఖచ్చితంగా మేము వెళ్ళాలనుకుంటున్నాం. ముందు తింటాం, తర్వాత ఎట్లయితే అట్లా. మన అన్న అయితే తీసుకొచ్చిండు. చూడండి, ఇవి ఇట్లా వెళ్తున్నాయి కానీ మళ్ళీ ముందు ఆగుతాయి. కావాలంటే చూడండి, ముందు ఆగుతాయి, పక్క ఆగుతాయి ఆడ. వావ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
स्पेशल चाय नंबर 1 की चाय, चाय भाई, चाय चाय भाई, चाय चाय भाई, हमारा वीडियो ले लेना भाई।
ठीक है ठीक है ठीक है ठीक है, बस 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 आ रहा। అందరు ayodhya టిఎస్ తెలంగాణ.
चाय चाय नंबर 1 की चाय भाई, चाय बनवा चाय चाहिए नहीं ठीक है, देखा था दूसरा बस।
ఇతను మనకు ఏమంటారు, గైడ్ లైన్.
Very good. ఇటు రండి. ఇగో ఇక్కడ ఉన్నారు మనోళ్ళు. అబ్బా వీళ్ళు నాకు తెలిసి ఇటు సపరేట్గా ఉండి ఇక్కడ ఉన్న ఈ ఏమంటారు పకోడీ తిందామని వీళ్ళ ప్లాన్. కిత్నా ఎక్ ప్లేట్?
एक प्लेट का 20 रुपया।
20 రూపాయ.
రూపాయ.
ఒక ప్లేట్కి 20 రూపాయలట.
మనోడు ఇప్పుడు కొనిస్తారు అందరికి.
నా దగ్గర తోడా పైసా హే.
ఇగో గిడి వడపని.
తీసిన తీసిన పకోడా అట, పకోడా అంటుంది
వడప్ప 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 అంటాను. వడప్ప వడప్ప.
వాళ్ళ భాషలో అదే.
వడప్ప.
ఏపీ చూడండి ఇక్కడ టమాటాలు, ఉల్లిగడ్డలు, అటు మిరపకాయలు ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నారు. ఇప్పుడు వంట చేసి మేము తిని వెళ్ళాలి అయోధ్యకి. ఇక్కడ నుంచి 73 కిలోమీటర్ల దూరంలో ఉంది. ట్రాఫిక్ అయితే విపరీతంగా ఉంది. ఇప్పుడు ఉప్మానా?
ఉప్మా.
ఓర్ని నేను అన్నాం అనుకున్నా. ఓ ఇంతకుముందు అన్నామని చెప్పిన.
అరే రన్నింగ్ లో అన్నది లేట్ అవుతుంది.
ఓకే ఓకే, ఏదైతే ఏంది, ముందు టిఫిన్ తర్వాత భోజనం.
టిఫిన్ లేదు, టైం లేదు. టిఫిన్ సాంబార్ ఉన్నది, వేడి అవుతుంది.
మనోళ్ళు ఇక్కడ టిఫిన్ రెడీ చేసినారు
నీ పెట్టు తక్కువ ఎక్కువ
చూడండి.
తొందరపడతా.
ట్రాఫిక్ చూడండి, అటు ఆగున్నాయి.
అది సాంబార్ వేసుకోండి.
నాకు కూడా ఇక్కడ పెట్టు.
పట్టవు నాకు అన్నావు.
అదే అది అది లే చట్నీ,
అరే చట్నీ ఏమి, సాంబార్ ఏమి?
సాంబార్ అయితేంది ఏదైతేంది.
ఇగో ఎవరికి, ఇగో ఇంకెవరికి?
ఇప్పుడు చట్నీ
తింటురా?
ఉప్మా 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 ఉప్మా. ఇగో ప్రజల వద్దకే పాలన జరుగుతుంది ఇప్పుడైతే. ఇగోండి, ఇగోండి.
అదే అదే.
3 గంటలు
వేడి వేడిగా ఉంది.
కొంచెం ఆలుగడ్డ.
అన్నం కూడా ఉందా? నైట్ది.
ఇవమ్మ ప్లేట్.
బ్రదర్కి ఫీవర్ వచ్చింది. ఉప్మా ఏం కాదు. చూడండి ట్రాఫిక్ చూడండి. నువ్వు తర్వాత ఇట్లా చూపించు కానీ ఓకే. ట్రాఫిక్లో ఇరుక్కున్నాము. సో ఇక్కడ ఆల్రెడీ ఉప్మా తయారు చేసినారు అండ్ నిన్న వండుకున్న బగారా ఉంది. సో నేను ఉప్మా అండ్ బగారా తింటున్నా. ట్రాఫిక్ చూడండి, ఫుల్ ట్రాఫిక్ ఉంది, మొత్తం ఫుల్. ఇటు 2 కిలోమీటర్ల దూరంలో నుంచి ట్రాఫిక్. సో ayodhya అయితే ఇక్కడ నుంచి 73 కిలోమీటర్లు. ఇటు చూడండి, ఇది టిఫిన్ టైం. యాక్చువల్లీ మేము మధ్యాహ్నం భోజనం చేస్తాం కానీ ఇప్పుడు ఇక మనకంత టైం లేదు. ఇగో అన్న ఏమైనా మాట్లాడు చెప్పు, ఇట్లుంది పరిస్థితి.
ఇక రోడ్డు మీద తప్పనిసరి పరిస్థితులలో తప్పలేదు. మరి మనం అన్ని అనుకున్నట్టు ఉండాలంటే నార్మల్ టైంలో అయితే మనకు అన్ని అనుకూలంగా ఉంటాయి. కానీ ఇప్పుడు ఇక కుంభమేళ టైం కాబట్టి కోట్లలో మంది వస్తారు. ఇక దానివల్ల ఇటువంటి ఇబ్బందులు తప్పాయి. కొన్ని మన ఏమంటారు, కొన్ని అడ్జస్ట్ చేసుకోక తప్పదు అన్నట్టు. దీన్ని అందరూ అర్థం చేసుకోవాలి. ఎమర్జెన్సీ సర్వీస్ సాంబార్ ఉప్మా.
వచ్చే దారిలో అన్నీ అవైలబుల్గా ఉంచుకొని రండి.
ఇప్పుడు కొంచెం వెహికల్స్ కదిలినాయి, మళ్ళీ కొంత దూరం వెళ్ళినాక మళ్ళీ ఆగుతాయి. సో మేము కూడా ఇక బయలుదేరుతున్నాం, ఎట్లయితే అట్లా. సో నెక్స్ట్ వ్లాగ్ మీరు కూడా చూడండి. ఓకే, నెక్స్ట్ ayodhyaది సపరేట్ వ్లాగ్ ఉంటుంది.